ఉపముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే కొణిదెల పవన్ కళ్యాణ్ చొరవతో పిఠాపురం, గొల్లప్రోలు ఆర్టీసీ కాంప్లెక్స్లను 30 లక్షల రూపాయలతో అభివృద్ధి చేస్తున్నట్లు పిఠాపురం జనసేన పార్టీ ఇంచార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు తెలియజేశారు. పిఠాపురం పట్టణం ఆర్టీసీ కాంప్లెక్స్లో 100 సంవత్సరాల క్రితం నిర్మించిన భవనాలను ఆధునికీకరించిన ఏర్పాటు చేసిన శుభమస్తు ఫంక్షన్ హాల్ ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ ఇంచార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా హాజరై రిబ్బన్ కట్ చేసి ఫంక్షన్ హాల్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఫంక్షన్ హాల్ నిర్వాహకులు శ్రీనివాస్ జనసేన ఇన్ఛార్జ్ శ్రీనివాసరావును ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా మర్రెడ్డి శ్రీనివాసరావు, శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు సురవరపు సురేష్, చెల్లుబోయిన సతీష్, బొజ్జ లోవరాజు, బిఎన్ రాజు, టైల్స్ బాబీ, మద్దాల రమేష్, సురవరపు దివానం, ముప్పిడి నారాయణరెడ్డి, పల్నాటి మధుబాబు, చెల్లుబోయిన నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఆర్టీసీ బస్ కాంప్లెక్స్ ఆవరణలో 2 మినీ కళ్యాణ మండపాలు అందుబాటులోకి వచ్చినాయి. దీనికి ముఖ్య కారణం దోళ శ్రీనివాసరావు ఓపెన్ టెండర్లో వీటిని దక్కించుకుని వీటిని ముందుగా ఈ 100 సంవత్సరాల పురాతనమైనటువంటి ఈ బిల్డింగ్ని రెనోవేట్ చేసి ప్రజల సౌకర్యార్థం వేళ నుంచి అందుబాటులో తెచ్చారు. చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకోవడానికి 100-150 మంది అయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. దిగువ మధ్యతరగతికి చాలా అందుబాటులో ఉంటుంది. తప్పకుండా చాలా బాగా చేశారు. ఉన్న దాంట్లో బాగా రెనోవేట్ చేసి ఓల్డ్ స్ట్రక్చర్ ఎక్కడ దెబ్బకుండా దెబ్బని కూడా చేశారు. మనందరికీ తెలుసు, మన శాసనసభ్యులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి ఎన్నికైన రోజు నుంచి కూడా ఈ అభివృద్ధి ప్రస్తావన నడుస్తుంది. అందులో భాగంగానే మీరు కూడా ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషం. పిఠాపురం వాసులందరూ కూడా ఈ సౌకర్యాలను వినియోగించుకోవాలని మనపూర్వకంగా కోరుకుంటున్నాం. కాంప్లెక్స్ల పిఠాపురం, గొల్లప్రోలు ఆధునీకరణ కోసం 30 లక్షల రూపాయల గ్రాంట్ అయింది. అది కూడా ఆ కార్యక్రమం కూడా త్వరలో చేపడతారు. అది కాకుండా మరీ ముఖ్యంగా రేపు సాయంత్రం ఈ పిఠాపురం బస్ స్టాండ్లోనే ఫ్రీ స్త్రీలకు సంబంధించి స్టేట్ గవర్నమెంట్ చాలా ప్రతిష్టాత్మకంగా సూపర్ 6లో భాగంగా ఇచ్చిన హామీ ప్రకారం రేపటి నుంచి అమలు జరుగుతుంది. రేపు 5 గంటలకు కూడా అది ప్రారంభోత్సవం ఈ బస్ స్టాండ్లో జరుగుతుంది.
అందరికీ నమస్కారం. నా పేరు దూడ శ్రీనివాసరావు, మాది కాకినాడ. ఈ పిఠాపురం ఈ గవర్నమెంట్ మారిన తర్వాత నిష్పక్షపాతంగా ఓపెన్ టెండర్లు నిర్వహించిన కారణంగా నాకు ఇది వచ్చింది. దీనిలో మీ కళ్యాణ మండపాల కింద 100 సంవత్సరాల బిల్డింగ్లు అయినప్పటికీ కూడా ఒరిజినల్ స్ట్రక్చర్ ఎక్కడ పాడవకుండా మీ అగ్రిమెంట్ కండిషన్స్లోనే మేము లోబడి ఇది మార్పు చేయడం జరిగింది. మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో వస్తుంది. త్వరలో ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్, మినీ ఆడిటోరియాలు కూడా ఇంకో రెండు వస్తాయి. అవన్నీ గవర్నమెంట్ రూల్స్ ప్రకారంగానే జరుగుతాయి. జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వారు మర్రెడ్డి శ్రీనివాస్ గారి సలహా మేరకు ఆయన సహాయ సహకారాలతో ఇవన్నీ.